Hello friends, welcome to ELIP property. Friends, మన వనస్థలిపురం లొకేషన్లో మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు 30 ఫీట్ సీసీ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక స్టాండర్డ్ జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK flats అనేటివి తక్కువ బడ్జెట్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అండ్ గ్రౌండ్ లెవెల్ నుంచి అపార్ట్మెంట్కి సంబంధించి మీకు ఎలివేషన్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. ఇది సీసీ రోడ్ కనెక్టివిటీ అండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 30 ఫీట్ సీసీ రోడ్ ఉంది. బట్ రియల్ టైంలో అయితే మీకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. మనం 360 డిగ్రీ వ్యూలో మనకు అపార్ట్మెంట్ సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అపార్ట్మెంట్కి front side road connectivity, back side మనకు స్కూల్ క్యాంపస్ లొకేట్ అయ్యి ఉంది. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎగ్జాక్ట్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇందులో మనకు అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ లొకేషన్ నుంచి మనకు మెయిన్ రోడ్కి డిస్టెన్స్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు bhagyalatha colony లొకేషన్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. And direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది మెయిన్ హైవే అండి. ఈ హైవే లొకేషన్ నుంచి మనకు డిస్టెన్స్ అనేది అపార్ట్మెంట్కి రూట్ మ్యాప్ మీకు ఏరియల్ వ్యూ, మనకి ఏరియల్ వ్యూతో క్లియర్గా కవర్ చేస్తున్నాను. 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి. ఇందులో మనకి G+5 floors construction, each ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, మనకు అపార్ట్మెంట్ లొకేషన్కి రీచ్ అయ్యాము. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మనకు ప్రజెంట్ అపార్ట్మెంట్ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది apartment flat inside floor plan అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు కామన్ కారిడార్ స్పేస్, ఎలివేటర్ అనేది, డోర్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ ఫస్ట్ మీకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flat అనేది ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1080 స్క్వేర్ ఫీట్ అండి, 1080 square feet. East facing and west ఫేసింగ్లో 2 BHK flats అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 flats, G+5 floors construction. Ground లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. amenities కూడా ప్రొవైడ్ చేశారు. పూజా గది స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్ట్ ఫేసింగ్ 2 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు క్లియర్గా కవర్ చేసిన తర్వాత మనకి east facing 2 BHK flat floor plan కూడా కవర్ చేస్తానండి. కిచెన్ ఏరియాలో మనకు బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. కిచెన్కి సంబంధించిన ఏరియా స్పేషియస్గా ఉంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
ప్రైజింగ్ పరంగా చూసుకుంటే per square feet 4600 per square feet price అనేది కోట్ చేస్తున్నారండి. మనకు ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1080 స్క్వేర్ ఫీటు, 1080 స్క్వేర్ ఫీటు. అండ్ మీకు ఇప్పుడు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. టోటల్ ఫ్లాట్ ఏరియాలో మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజు మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు బ్రాండ్ న్యూ బేర్షియల్గా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది మనకు బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ. ఇది అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. అండ్ ఈ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించి మన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఆ వాష్రూమ్ ఏరియా కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. లివింగ్ ఏరియా అనేది స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అండి, గెస్ట్ వాష్రూమ్. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ ఏరియాకి కూడా మనకు బాల్కనీ కనెక్టివిటీ ఉందండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK ఫ్లాట్లో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flat floor plan అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flat యొక్క ఫ్లోర్ ప్లాన్ అనేది నెక్స్ట్ కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది కామన్ కారిడార్ స్పేస్ అండి. స్టేర్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఎలివేటర్ ఫెసిలిటీ మనకు దీనికి ఆపోజిట్గా అవైలబుల్ ఉందండి. మనం ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ 2 BHK ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ ఫ్లాట్ సైజ్ కూడా మనకు 1080 స్క్వేర్ ఫీట్ అండి. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. అపార్ట్మెంట్కి ఫ్రంట్ సైడ్ మనకు 40 feet road connectivity, back side మన స్కూల్ క్యాంపస్ ఉండడం వల్ల ఓపెన్ స్పేస్ వల్ల వెంటిలేషన్ లైట్ 100% ఏరియా కవర్ అవుతుందండి. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK ఫ్లాట్లో ఉన్న పూజా గది అండ్ మనకి ఆ ఫ్లాట్కి సంబంధించిన కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వార్డ్రోబ్స్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది ఈస్ట్ ఫేసింగ్ 2 BHK ఫ్లాట్లో ఉన్న చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ 2 BHK east facing ఫ్లాట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది కూడా మనకు బాల్కనీ వ్యూకి కనెక్టెడ్గా ఉంది. East facing 2 BHK flat వచ్చేసి.
నెక్స్ట్ మీకు కామన్ వాష్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి కూడా మనకు బాల్కనీ అటాచ్డ్ యాక్సెస్ ఉందండి. అండ్ ఇది కామన్ వాష్రూమ్, ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మీకు ఒకే వీడియోలో east facing floor plan, west facing floor plan అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. రెండు మనకు 1080 స్క్వేర్ ఫీటే. గ్రౌండ్ లెవెల్లో మన car parking space, CCTV surveillance, elevator, power backup system లాంటి amenities అన్ని ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన washroom, attached washroom. Bedroom size అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్ ఓనర్ కాల్ ఇన్ఫర్మేషన్ మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తానండి. మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ కాల్ చేసి నెగోషియేషన్ పరంగా నెగోషియేట్ చేయొచ్చు, ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న పార్కింగ్ స్పేస్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మన వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. పక్కనే మనకు diesel generator, power backup facility available ఉంది. Thank you so much for supporting us. Further information మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.